Renukaswamy murder కేసులో కన్నడ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్, అతని ప్రేయసి పవిత్ర గౌడ్ ఇప్పటికే జైల్లో ఊచల్లెక్కిస్తున్నారు. రేణుకాస్వామి మర్డర్ కేసులో ఇప్పటికే ఎన్నో కీలక ఆధారాల్ని సేకరించారు బెంగళూరు పోలీసులు. పవిత్ర గౌడ్కు అసభ్యకర మెసేజ్లు పెట్టాడని, రేణుకాస్వామిని కిడ్నాప్ చేయించి హత్య చేశారని దర్యాప్తులో తేల్చారు. దర్శన్, పవిత్ర గౌడ్ అండ్ గ్యాంగ్ రేణుకాస్వామిని చిత్రహింసలు పెట్టి హత్య చేసిందని, శవాన్ని కాలువలో పడేశారని భావిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లో దర్శన్ కారును గుర్తించారు. బెల్ట్తో, కర్రలతో కొట్టడమే కాదు, కరెంట్ షాక్ ఇచ్చారు నిందితులు. మర్డర్ స్పాట్లో ఆనవాళ్లను సేకరించి ఎఫ్ఎస్ఎల్కు పంపారు పోలీసులు. ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పోలీసుల చేతికొచ్చింది. రేణుకాస్వామిని హత్య చేసిన షెడ్లో డెడ్ బాడీని తరలించిన స్కార్పియో వెహికల్లో రక్తపు మరకలు, వేలిముద్రలపై క్లారిటీ వచ్చింది. ఇక ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో డీ గ్యాంగ్ ఫింగర్ ప్రింట్స్ match అయినట్లు తెలుస్తోంది. ఈ నివేదికతో దాదాపు 70% ఎవిడెన్స్ రికార్డ్ అయినట్లే. ఇక సీసీటీవీ ఫుటేజ్, ఆడియో శాంపిల్స్ పై రిపోర్ట్ రావాల్సి ఉంది. అందుకే ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. ఆ రిపోర్ట్లపై న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికే పక్కా ఆధారాల్ని సేకరించారు. మరోవైపు ఇంటి భోజనం కావాలంటూ ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు దర్శన్. జైల్లో రాజభోగాలు కల్పిస్తున్నారని ఇప్పటికే పెద్ద రచ్చ జరిగింది. ఏకంగా సీఎం సిద్ధరామయ్య వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇక rule is rule for all. VIP అయినా సరే, స్టార్లైనా సరే, సాటి ఖైదీల్లా జైలు ఫుడ్డే తినాలి తప్ప ఇంటి భోజనం కుదరదని అధికారులు స్పష్టం చేశారు. ఈ క్రమంలో దర్శన్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ నివేదికతో డీ గ్యాంగ్కు చట్ట ప్రకారం కఠిన శిక్ష తప్పదన్న టాక్ వినిపిస్తోంది.